బాగి ఆరుతో మాట్లాడుతూ ఉండగా దూరం నుండి రామ్మూర్తి చూస్తాడు. బాగి ఒంటరిగా మాట్లాడుతూ ఉండడం చూసి మంగళ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మంగళ రామ్మూర్తితో ఇలా చెప్తూ ఉంటుంది, నీ చిన్న కూతురు మనిషి అనుకొని ఆరు ఆత్మతో ఇన్నాళ్ళు మాట్లాడిందంట అన్న మంగళ మాటలు విని ఆరుని చూడ్డానికి బాగి దగ్గరికి నడుస్తూ ఉండగా నానొచ్చారు అని ఆరు బాగీకి చెప్తూ ఉంటుంది. ఇక నాన్న అని బాగి పిలవగానే అక్కడికి వస్తాడు రామ్మూర్తి. ఆ బాగి మాట్లాడుతున్న వైపు తిరిగి అక్కన అన్నట్టు వేలుతో చూపిస్తూ కళ్ళతో మాట రాక సైగలు చేస్తూ అడుగుతూ ఉంటాడు రామ్మూర్తి. అవునానా అని కళ్ళు కన్నీళ్లతోనే సమాధానం చెప్తూ ఉంటుంది ఆ బాగి. ఇక నవ్వుతూ ఆరు వైపు చూస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఇక ఆరు రామ్మూర్తి గుండెలపై వాలిపోతుంది. ఆరు స్పర్శ తెలిసినట్టు పులకరించిపోతాడు రామ్మూర్తి. రామ్మూర్తి ఆరుతో మాట్లాడినట్టు అమర్కి తెలుస్తుందా? అమర్ పిల్లలు కూడా ఆరుతో మాట్లాడతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.